ఏం చేస్తున్నావు? గింజలు వచ్చినావు. ఏ ఈ గింజలు ఏయ్, దా దా అని పిలుచు, పిలుచు, దా దా దా. అవి చూడమా, నేను వచ్చినా ఆయన రాకుండా పిలుచు, దా దా, తినను తినని చెప్పు, తినని చెప్పు, తినని చెప్పు దానిని. రియాన్సి, తినని చెప్పు, కోళ్ళని తిను అని చెప్పు. ఏ నాన్న, ఏ నాన్న, ఏ ఏ ఎంత బాగా తింటున్నాయి నాన్న నువ్వు వేస్తుంటే గింజలు. తినని చెప్పు, తిను. కాదు, కోడిని ఎట్లా పిలుస్తావు? ఏది ఇక్కడ చూడు, మూతి చూపి, ఎట్లా పిలుస్తావు? నువ్వే మేలు కదా నాన్న, కోడికి ఎంత బాగా గింజలు వచ్చినావు. ఏ గింజలు కొరుక్కుంటున్నాయి ఇవి బాగా. అబ్బో. ఏమనింది మా? లే లే. పిలుచు, దా దా అను. పోము నాన్న. ఏయ్. పా, కోళ్ళు అన్నీ వే. పిలుచు, తిందురా తిందురా అని పిలుచు కోళ్ళని. పిలుచు, పిలుచు. కోడిని ఎట్ట పిలుస్తావు? కోడిని ఎట్ట పిలుస్తావు? పిలుచు. ఎట్ట పిలుస్తావు? ఎట్ట పిలుస్తావు కోడిని? కడుచు నాకెళ్ళి, కడుచు నాకెళ్ళి చూసి చెప్పు. పిలుచు, కోడిని ఎట్ట పిలుస్తావు? పిలుచు, పిలుచు, కోడిని ఎట్ట పిలుస్తావు? అట్టనా? గింజలు వేసినావా? గింజలు వేసినావా? ఎట్ట వేసినావు కోడిని? ఎట్ట పిలిచినావు? అట్ట పిలిచినా? ఏందమ్మా? అమ్మో, గింజలు వేసిన. పోతే కోళ్ళు వచ్చాయి, నేను పోతా, కోళ్ళు వచ్చాయి. ఏం చేస్తున్నావు అమ్మా? ఏం చేస్తున్నావు సన్ పాప? ఏయ్, ఏం చేస్తున్నావు?